ప్రభుత్వ ఉపాధ్యాయులకు భారీ షాక్ ఇచ్చింది National Council of Teacher Education, NCTE. ఇకపై ఉపాధ్యాయులు అందరికీ కూడా టెట్ పరీక్ష ఉత్తీర్ణత కంపల్సరీ అంటూ ఆదేశాలు ఇచ్చింది. అయితే దేశవ్యాప్తంగా ఇప్పటికే సర్వీసుల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు టెట్ పరీక్ష ఉత్తీర్ణత దాని నుంచి మినహాయింపు ఇవ్వాలని ఎన్సిటిఈకి ఉపాధ్యాయ సంఘాలు విన్నవించుకున్నాయి. అయితే తాజాగా దానిని ఎన్సిటిఈ తిరస్కరించింది. కొత్త టీచర్లకే కాదు, పాత వారికి కూడా టెట్ తప్పనిసరి అంటూ తేల్చి చెప్పింది. మరి ఈ ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారందరూ కూడా రానున్న 2 ఏళ్లలో టెట్ పాస్ అవ్వాలని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మరి అయితే 2017 పార్లమెంటు తీర్మానం ప్రకారం ఆ తీర్పు ఇచ్చింది. అంతకుముందు టీచర్లుగా నియమితమైనటువంటి వారికి ఈ తీర్పు వర్తింపజేయకూడదు అని కోరారు. అయితే దీనిపైన ఎన్సిటిఈ కూడా సుప్రీంకోర్టుని అనుసరిస్తూ వారి అభ్యర్థన పక్కన పెట్టేసి టెట్ ఉత్తీర్ణత కంపల్సరీ, తప్పనిసరి అని చేసింది. తదుపరి ఏం జరుగుతుందో చూడాలి.